ఏసీబీ అధికారులు అవినీతి తిమింగలాన్ని వలపన్ని పట్టుకున్నారు. బాధితుడి నుండి 90,000 లంచం తీసుకుంటుండగా వీఆర్ఓతో పాటు మద్దిపాడు తహసీల్దార్ను ఏసీబీ అధికారులు దాడి చేసి పట్టుకున్నారు. మద్దిపాడు మండలం దొడ్డవరం గ్రామానికి చెందిన వల్లెపు అంకమ్మరావు తన భార్య మరణ ధృవీకరణ పత్రం కోసం తహసీల్దార్ కార్యాలయాన్ని ఆశ్రయించారు. దీంతో తహసీల్దార్ సుజన్ కుమార్, వీఆర్ఓ అంకమ్మరావులు ముందుగా 4 లక్షల రూపాయలు డిమాండ్ చేశారు. చివరకు ₹1,00,000 ఇస్తేనే ధృవీకరణ పత్రాన్ని సిఫార్సు చేస్తామని తహసీల్దార్ వీఆర్ఓలు తేల్చి చెప్పారు. దీంతో బాధితుడు 90,000 రూపాయలకు అంగీకారం కుదుర్చుకుని నగదు ఇవ్వటం ఇష్టం లేక ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. దీంతో ఏసీబీ డీఎస్పీ శిరీష నేతృత్వంలో సీఐలు రమేష్, శేషు, ఎస్ఐలు ప్రసాద్, షరీఫ్లు తమ సిబ్బందితో వలపన్ని దాడి చేసి పట్టుకున్నారు. సాంకేతిక పరీక్షల్లో నిందితుడు నగదు తీసుకున్నట్లుగా నిర్ధారణ అయినట్లు డీఎస్పీ తెలిపారు.
ఈరోజు మాకు వచ్చిన కంప్లైంట్ మేరకు ఈరోజు ఎంఆర్ఓ మద్దిపాడు మరియు విఆర్ఓ దొడ్డవరం వాళ్ళపైన రైడ్ చేయడం జరిగిందండి. కంప్లైంట్ యొక్క వైఫ్ చనిపోయారు. సో కంప్లైంట్ యొక్క వైఫ్ వాళ్ళ యొక్క late registration of entry proceeding issue చేయడానికి ఎంఆర్ఓ మద్దిపాడు గారు 90,000 లంచం డిమాండ్ చేశారు. ఆ ప్రొసీడింగ్స్ ఇచ్చినందుకు గాను ఈరోజు ఆయన ఇన్స్ట్రక్షన్స్ మేరకు, ఎంఆర్ఓ మద్దిపాడు గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు విఆర్ఓ దొడ్డవరము 90,000 లంచం డబ్బులు తీసుకుంటుండగా మాకు రెడ్ హ్యాండెడ్గా
విఆర్ఓ దొరికారా లేకపోతే ఎట్లా మేడం? మీకు దొరికింది విఆర్ఓనా?
విఆర్ఓ దొరికారు, ఎంఆర్ఓ వాయిస్ కూడా ఉందండి. సో ఇద్దరిని పట్టుకోవడం జరుగుతుంది.
ఫస్ట్ క్యాచ్ చేసింది విఆర్ఓ.
ఎంఆర్ఓ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు విఆర్ఓని డబ్బులు తీసుకోమన్నారు కదండి.
ఎంఆర్ఓ గారు తీసుకోమన్నారండి. ఆయన తీసుకోమన్నారు
ఈ విఆర్ఓ చెప్పాడా లేకపోతే?
ఎంఆర్ఓ గారు కంప్లైంట్ కి విఆర్ఓ గారికి ఇవ్వమన్నారు.
Okay okay.
అది తీసుకుని ఆయన అరెస్ట్ చేసి ఇద్దరిని అరెస్ట్ చేస్తాం. రేపు నెల్లూరు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.